కావ్య ఇంట్లో పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉండగా ఇంతలో రాజు అయితే పంచె కట్టుకొని అలా కిందకు దిగి వస్తూ ఉంటాడు. అలా వస్తూ ఉండగా రాజును చూసి కావ్య ఒక్కసారిగా మైమర్చిపోతుంది. ఇక రాజును చూసి తనైతే గతం గుర్తు తెచ్చుకొని అప్పట్లో కూడా ఆయన ఇంతే ఇంతే హ్యాండ్సమ్గా ఉండేవారు కదా అని చెప్పి కావ్య అయితే రాజును చూసి మురిసిపోతూ గతాన్ని గుర్తు తెచ్చుకొని తనైతే చాలా సంతోషిస్తుంది. అలా కావ్య రాజుని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక రాజు పంచలో రావటంతో తనైతే చాలా ఇష్టపడుతూ ఉంటుంది. అలా ఆ పూజకైతే అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది కావ్య. ఇంతలో అక్కడ ఉన్న బాబుకి, రేవతి వాళ్ళ బాబుకి అయితే చాక్లెట్ ఇవ్వటంతో రేవతి వాళ్ళ బాబు బయట అయితే ఆ చాక్లెట్ని తింటూ ఉంటాడు. తింటూ ఉండగా ఇంతలో అక్కడికి రుద్రాణి వెళ్ళి, ఇదిగో నీకు చాక్లెట్ ఇచ్చింది కదా ఆ ఆంటీ, త్వరలో నీకు చిన్ని బాబుని ఇవ్వబోతుంది, కడుపుతో ఉంది కదా, నువ్వు వెళ్ళి కంగ్రాచులేషన్స్ చెప్పు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆ మాట వినగానే ఆ బాబు అయితే వెంటనే కావ్య దగ్గరకు వెళ్తాడు. ఇక కావ్య హాల్లో అందరి ముందు కూర్చొని పూజకు సంబంధించిన పనులు చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి బాబు వచ్చి, అక్క ఆంటీ కంగ్రాచులేషన్స్ ఆంటీ అని చెప్పి అంటాడు. ఆ మాట విని కావ్య అయితే ఎందుకురా అని చెప్పి అంటుంది. ఎందుకంటే మీరు కడుపుతో ఉన్నారు కదా, చిన్న బాబుని మాకు గిఫ్ట్గా ఇస్తారు కదా, అందుకే కంగ్రాచులేషన్స్ అని చెప్పి అంటాడు. ఆ మాట విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కావ్య కడుపుతో ఉందని తెలిసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి కావ్య వైపు చూస్తూ ఉంటారు. ఇక రాజు కూడా ఆ మాట వినటంతో కావ్య అయితే రాజు వైపు చూస్తూ తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి ఈ పిల్లవాడికి ఎవరు చెప్పారు అని చెప్పి కావ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రాజు మాత్రం ఆ పిల్లవాడు చెప్పింది నిజమా అని చెప్పి తనైతే అలా కావ్య వైపు చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే కంగారు పడుతూ తనైతే ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. ఇక అపర్ణ కూడా అలా కావ్య వైపు చూస్తూ ఉంటుంది. If you like this video, please subscribe our channel.